విశ్వకర్మ శతకంలో మనువంశీయుల గురించి కవి ఈ విధంగా వివరించారు. సానగాది మునిపూజితుడైన లోకమున అనేకమైనటువంటి వస్తువుల్ని సృష్టించినటువంటి గుణము గల గొప్ప కాంతివంతుడైనటువంటి విశ్వకర్మ ప్రభువుని స్మరిస్తూ మనువంశీయులు బంగారు కాలంగా చెప్పబడే ఋతువులో మంత్రవేద్యులుగా గొప్ప సామర్థ్యమును గలవారు అని సమంత్రముగా త్రవ్వించబడినటువంటి త్రికోణ కుండలము నేర్పరచుకోగల వారు అని చెప్పేసి ఇక్కడ కవి వివరించటం జరిగింది. అంటే మనువంశీయుల యొక్క గొప్పతనాన్ని, కాంతివంతమైనటువంటి వారి సృజనాత్మకత సృష్టిని, వారు మంత్రవేద్యులుగా అధిక గొప్పదైనటువంటి సామర్థ్యం కలిగిన వారిగా ఈ చక్కటి పద్యంలో వివరించారు. ఈ పద్యాన్ని చదివి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి. మనువంశోద్భవులైన వారలు సుహేమారంభకాలంబునన్ ఘనకోణత్రయంబు నేర్పరచి రంగత్కుండంబునన్ ద్రవ్యగాజను నా భూమిన్ మంత్రవేద్యుల్ మహాసామర్థ్యుల్ ఉత్తముల్ సానకాదాచార్య తచ్చరిత్ర లోక సృష్టిన్ గుణ స్వభావద్విశ్వకర్మ ప్రభో గుణస్వభావి విశ్వకర్మ ప్రభో. ఇక్కడ విశ్వకర్మ ప్రభో అనేటటువంటి మకుటంతో శ్రీ విశ్వకర్మ శతకాన్ని రచించిన వీరు మనువంశీయులైనటువంటి వారు బంగారు కాలంగా చెప్పబడేటటువంటి కాలంలో ఋతువులో ఘనమైనటువంటి గొప్పదైనటువంటి త్రికోణకుండమును ఏర్పరిచి అనేకమైనటువంటి వస్తు నిర్మాణ సృష్టి చేపట్టినటువంటి వారు ఈ భూమిపైన యొక్క మనువంశీయులు మాత్రమే మంత్రవేద్యులుగా మంత్రయుక్తమైనటువంటి గొప్పదైనటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారిగా ఇక్కడ కవి ఎంతో చక్కగా వివరించారు.